హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు షాప్కి వచ్చేసినాము. రాగానే క్లాసులు అయితే నడుస్తున్నాయి కదా. ఇప్పుడు నేర్చుకునే వాళ్ళు ఇంకా రాలేరు. అయితే ఒక బ్యాచ్ అయిపోయి సెకండ్ బ్యాచ్ స్టార్ట్ అయిపోయింది కదా. వాళ్ళైతే డ్రెస్సెస్ నేర్చుకుంటున్నారు. వాళ్ళకి ఆల్రెడీ కొంచెం ఒక ఆమెకు టచ్ ఉంది, ఒక ఆమెకు అస్సలు రాదు. కానీ మంచిగా మిషన్ తొక్కడము అన్ని ఫిఫ్టీన్ డేస్లో నేర్చుకుందంటే చాలా హ్యాపీగా ఉంది మాకు. విత్ ఇన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ డేస్లో ఆమె కొత్త డ్రెస్సు తెచ్చుకొని కుట్టగలుగుతుంది. చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే మీరు కూడా నేర్చుకోవాలి మన యూట్యూబ్ ఛానల్ చూసి అని నేను క్లారిటీగా మన నార్మల్గా చెప్పిన వాళ్ళ లెక్కనే ఇక్కడ క్లాసులు ఎలాగ నడుస్తున్నాయో మీకు అట్లా చెప్తున్నాను. అలాగే చూడండి, మీరు ఏదన్నా ఉంటే డౌట్ చేయండి కంపల్సరీ. ప్రతి వీడియోకు ఏదన్నా ఒకటి నాకు కామెంట్ చేస్తే, అంటే నార్మల్గా బాగున్నారా హాయ్ అక్క అని చేస్తున్నారు కదా చాలామంది. సరిత గారు కూడా అసలు చేస్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. నా వీడియో అంతా ఫాలో అవుతున్నారు, అన్నీ చూస్తున్నారు అని హ్యాపీగా ఉంటుంది. మన ఛానల్ అయితే ఇప్పుడు ఫైవ్ కే పడిపోతుంది, ఇంకా ఫైవ్ కే పడిపోయినట్టే, ఇంకేడా రెండు మూడు తక్కువ ఉన్నాయి. చాలా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ వీడియో వచ్చే వరకల్లా ఫైవ్ కే కూడా అయిపోతుంది. నాకు ఎంత హ్యాపీగా ఉందంటే చెప్పలేకపోతున్నాను. నాకు ఇక మాట్లాడాలని కూడా మాట్లాడడానికి వస్తలేదు. అంటే మీరు అందరు ఇంత సపోర్ట్ వల్లనే నేను ఇంత బాగా చేయగలుగుతున్నా, చెప్పగలుగుతున్నా అనిపిస్తుంది. మీరు ఎంత అడుగుతుంటే నాకు అంత ఇంట్రెస్ట్గా చేయాలనిపిస్తుంది. ప్లస్ మళ్ళీ చాలా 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 thanks అందరి సబ్స్క్రైబర్లకు. ప్లస్ మళ్ళీ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలామందికి ఈ వీడియో షేర్ చేయండి. మళ్ళీ వీడియోని కంపల్సరీ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, ప్లీజ్ అనుకోండి. ఎందుకంటే నాకు సపోర్ట్గా కొంచెం నిలబడండి, మీరు కూడా అర్థం చేసుకోండి అంతే. ఇంకా నేను మా చెల్లె కలిసి షాప్ పెట్టుకున్నాము, ఇద్దరం కష్టపడుతున్నాము, చాలా చాలా కష్టపడుతున్నాము. మీరు కూడా దానికి కొంచెం సపోర్ట్ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. మీకోసం మేమైతే ఎంత సపోర్ట్ అంటే అంత సపోర్ట్ చేయగలుగుతాము. ప్లస్ ఏంది అంటే నార్మల్ కట్టింగ్, ప్రిన్స్ కట్టింగ్ అయితే ఈజీ మెథడ్లా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా కుట్టుకునే విధంగా అయితే క్లాసులు అవే నేర్చుకునేదాకా అని చెప్తున్నాము. ఇంకా మోడల్స్, పైపింగ్స్ మీరు నాకు ఎవరైనా మెసేజ్ చేస్తే చెప్తాను. ఇప్పుడు కామెంట్ ఈ మధ్యలో కూడా కామెంట్ చేసిండ్రు, ఏ ఫ్రాక్కి ఏ లంగా బ్లౌజ్కి ఎంత పడుతుంది క్లాత్ అనేది కూడా అది కూడా చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ప్రిన్స్ కట్ వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజు వెనక బోటు డ్రాపు, ఆ బ్లౌజ్ వచ్చేసి నేను thirty thirty six size thirty six size or thirty five thirty five size, chest వచ్చేసి ఫార్టీ ఫోర్. ఆ బ్లౌజ్ అయితే మీకు కొంచెం అంటే కొంచెం లా ఉంటుంది అన్నట్టు, హైట్ కూడా చాలా ఎక్కువనే ఉంటుంది. ఆ మెజర్మెంట్ వచ్చేసి ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి నేనైతే చెప్దాం అనుకుంటున్నాను. ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మనము ఫస్ట్ లాజిక్ ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ మనము బ్లౌజ్ చుట్టుకొలత చూడాలి. బ్లౌజ్ ఉంది కదా, బ్లౌజ్ చుట్టుకొలతల ఓన్లీ బ్యాక్ పార్టే పట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకొని ఇక్కడికి వచ్చే ఇంకా ఇది పోయింది. ఓన్లీ బ్యాక్ పార్ట్ను ఇట్లా డబుల్ ఫోల్డ్ చేసుకొని చూసుకోవాలి. ఇది చూసుకునే విధానంలో చాలా మంది మిస్టేక్ చేస్తున్నారు, మీకు అర్థం కాకపోతే మళ్ళీ క్లారిటీగా వినండి. ఫస్ట్ లైనింగ్ అయితే వాష్ చేసుకొని అంచులు మన వైపు, అంటే అంచులు ఆపోజిట్ వైపు వేసుకొని మన వైపు ఫోల్డింగ్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత డబుల్ ఫోల్డ్ చేసుకొని కింది రైట్ సైడ్ మనకు వీపు భాగాన్ని పెట్టుకోవాలి. ఈ రైట్ సైడ్ వీపు భాగాన్ని పెట్టుకున్న సైడ్ మనం ఈ ఫోల్డింగ్ చేసి బ్యాక్ పార్ట్ని ఇలా పట్టుకోవాలి. నేను ఈ లైన్ అయితే ఫస్ట్ వేసి పెట్టిన, ఎందుకోసం అంటే ఈ లైన్ మన కుట్టుకు యూజ్ అవుతుంది అన్నట్టు. అన్ని కుట్లకు బేస్ ఇదే యూజ్ అవుతుంది. ఎన్నిటికి ఉపయోగపడుతుందో చూడండి. ఇగో ఫస్ట్ మనం ఇలా పెట్టుకుంటప్పుడు ఇది ఇక్కడ వన్ ఇంచ్ వదిలిపెట్టాలి. కొంతమందికి వన్ లావుని బట్టి వదిలిపెట్టుకోవచ్చు, కొంచెం సన్న ఉన్న వాళ్ళకైతే ముప్పావు ఇంచ్ సరిపోతుంది. వన్ ఇంచ్ వదిలేసి ఇప్పటి నుంచి స్టార్ట్ చేసుకోవాలి. స్టార్ట్ చేసి ఎగ్జాక్ట్ కుట్టు ఎక్కడుంది, కుట్లకి ఎక్కడుంది ఖర్చు ఎక్స్ట్రా ఇట్లా మార్క్ అయితే వేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఫస్ట్ నెక్స్ట్ ఎత్తు చూసుకోవాలి. కొంతమంది ఉల్టా చూస్తారు, మీరు ఏ రకంగా అయినా చూసుకోండి, కానీ గుర్తుంచుకోవాలి. ఈ డాట్ పాయింట్ నుంచి పైన షోల్డర్ కుట్టేసుకున్న వరకు ఇలా స్ట్రేట్ గా పట్టుకోవాలి. ఒక్కొక్కరు ఇలా క్రాస్ పట్టుకుంటారు, ఎత్తు అనేది తెలియకుండా. కొన్ని బ్లౌజులు డిఫరెంట్ ఉంటాయి కదా, కాకుండా స్ట్రేట్ గా పట్టుకోవాలి. డాట్ వైపు నుంచి మన షోల్డర్ వైపు స్ట్రేట్ గా పట్టుకోవాలి. పట్టుకొని ఇలాగా ఈ కుట్టును బేస్ చేసుకొని కుట్టుకు వదిలేసి ఇలా పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఒక మార్క్ వేసుకోవాలి. మళ్ళీ కుట్టుకు ఎక్కువ పెట్టుకోవాలి. రెండు మార్క్స్ కంపల్సరీ యూజ్ చేయాలి, మనకు గుర్తుండదు. ఒక్కొక్కసారి అదే పెట్టినాం కదా అనుకొని దానికే లైన్ వేసుకుంటాము. ఇలా లైన్ వేసుకోవాలి. లైన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు హైట్ అయిపోయింది, చుట్టుకొలత అయిపోయింది. థర్డ్ పాయింట్ వచ్చేసి ఆమె నెక్ కింది నుంచి ఎంత ఉంది, అలా మిడిల్ పాయింట్ చూసుకోవాలి. ఎక్కడుందో అని చూసుకుండు కాదు, ఇలా పెట్టేసుకుంటాం కదా, ఈ పాయింట్ దగ్గర నుంచే చూసుకోవాలి. ఇలాగ సమానం పెట్టుకొని ఇలాగ పెట్టుకోవాలి. హైట్, నెక్ హైట్ ఇదిగోండి కరెక్ట్ పెట్టుకోవాలి, కుట్లకు పెట్టుకోవాలి. మనం కుడితే సేమ్ అయిపోతుంది అన్నట్టు. పెట్టుకున్న తర్వాత వాళ్ళది boat neck plus వెనక డ్రాపు, ముందుకు డీప్ నెక్. వెనక డ్రాప్ కాబట్టి డ్రాప్ను మనం చేసుకొని ఈ డ్రాప్ను ఎంత పెట్టుకోవాలి మనకు ఎలా తెలుస్తుంది అంటే ఫస్ట్ మనం చెస్ట్ పాయింట్ అనేది చూసుకోవాలి. చెస్ట్ పాయింట్ చూసుకునే బేస్లో ఏంది, మనకు ముందు ఉక్స్ పట్టి పట్టుకోవాలి. ఉక్స్ పట్టిని పట్టుకొని ప్లస్ ఈడ నార్మల్గా పెట్టుకొని ఉక్కు వదిలిపెట్టేసి ఇలా చూసుకోవాలి. ఇక్కడ వరకు అయితే ఉంది, ఇక్కడ వరకు ఉంది కదా, ఎన్ని ఇంచులు ఉందో చూసుకోవచ్చు. టెన్ ఇంచెస్ ఉంది. ఈ టెన్ ఇంచెస్ కింద కూడా టెన్ ఇంచెస్ ఉంది, కింద కూడా టెన్ ఇంచెస్ ఉంది, పైన ఇంకా టెన్ అండ్ హాఫ్ కొంచెం తక్కువ ఉంది chest point. Ten and half అనుకుందాం. ఈ టెన్ అండ్ హాఫ్కి మనం షోల్డర్ ఎంత పెట్టుకోవాలి ఏమి మనం డిసైడ్ చేసుకోవాలి. టెన్ అండ్ హాఫ్ ఉంది కాబట్టి మీకు ఎయిట్ పెట్టుకున్నా పర్వాలేదు, seven and half eight compulsory ఉంటుంది. హైట్ ఉంటుంది, పర్సనాలిటీ ఉంటుంది కాబట్టి. సైజ్ వచ్చేసి చెప్పినా కదా thirty six size, thirty five chest వచ్చేసి ఫార్టీ ఫోర్. ఫార్టీ ఫోర్ అంటే మనకి ఇది ఈజీగా ఫార్టీ ఫోర్ కాదు ఫార్టీ వస్తుంది, ఫార్టీ త్రీ వస్తుందా. టెన్ అండ్ హాఫ్ అంటే చెస్ట్ సైజ్ వచ్చేసి
టెన్ అండ్ హాఫ్ అంటే ఫార్టీ టూ వస్తుంది.
ఫార్టీ టూ వస్తుంది. ఫార్టీ టూ పెట్టుకుందాం. నడుము వచ్చేసి ముప్పై ఐదు, ఇక్కడ ముప్పై ఐదు వస్తుంది, ఇక్కడ ఇంత వస్తుంది, రెడీ టు. ఓకే, ఆ వాళ్ళకి మనం ఎయిట్ ఇంచెస్ షోల్డర్ పెట్టుకుందాం. మనం ఇది పెట్టుకున్నాక మనకు కరెక్ట్ వచ్చిందా లేదా డిసైడ్ చేసుకుందాం. ఆమ్ లూజ్ ఉంటుంది. ఆమ్ లూజ్ ఎట్లా కొలుసుకోవాలి, ఇగో ఈమెకే నైన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇప్పటిదాకా మన డ్రెస్కి నైన్ వచ్చిందంటే ఎంత ఉంటుంది, నైన్ అండ్ హాఫ్ ఉంది. ఇప్పుడు ఇది ఎనిమిది పెట్టినాం కదా మనం, ఇది కూడా ఎనిమిది పెడదాం. ఒకవేళ మీకు వాళ్ళు బ్లౌజ్ ఇచ్చినట్టయితే వాళ్ళు చూసుకుంటా కూడా మనకు క్లారిటీ వచ్చేస్తుంది. అంతే ఉందా చూడు, కరెక్ట్ వచ్చిందా, కరెక్ట్ వచ్చేసింది ఎనిమిదిన్నరని, ఎనిమిది. అట్లా మనకు కొంచెం తెలిసిపోతుంది, దీని గురించి కూడా తెలిసిపోతుంది. ఇక్కడ పెట్టినప్పుడు ఇది కూడా అంతే ఉంటుంది అన్నట్టు తెలిసిపోతుంది మనకు. పెట్టేసుకొని మనం లైన్ వేసుకోవాలి. లైన్ వేసుకున్న తర్వాత వాళ్ళ షోల్డర్ ఎంత ఉంది, ఇదిగోండి వాళ్ళు బ్లౌజ్ ఇచ్చిన షోల్డర్ ఎంత ఉంది. నా వీడియోలలో ఒక ఆమె కామెంట్ చేసింది వేళ్ళతోటి మళ్ళీ చెప్పమని. ఈ ఐనెక్కులకు వేళ్ళతోటి చెప్పరాదు కానీ నార్మల్ దానికి చెప్తా నేను. కిందికి ఎంత ఉన్నది, నార్మల్గా కిందికి one and half two inches three inches అట్లుంటుంది. త్రీ ఇంచెస్ ఉంది కదా.
ఇక్కడ మధ్యలో మాత్రము ఇంచుకి ఎక్కువనే వదులుకోవాలి. ఈ రౌండ్ షేప్ రావాలి అంటే, ఇలా షేప్ రావాలి అంటే మనం వన్ వన్ అండ్ హాఫ్ ఇంచుకి ఎక్కువ వదులుకోవాలి ఈ మధ్యలో. చాలా మందికి తెలియక తక్కువ వదులుకుంటే కుట్టేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. ఇది వన్ అండ్ హాఫ్ వదిలిండ్రు వాళ్ళు. ఇంత కరెక్ట్గా తిరిగిందంటే ఇది చూసుకున్నాం కదా, మనకు షేప్ అనేది మనం ఇలా షేప్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మన కింద ఇది ఉంది కదా, వాళ్ళు ఎంత డీప్ తొడుగుతున్నారు డీపుని బట్టి మనం డీప్ చేసుకుందాం. ఇదిగోండి నార్మల్గా ఇట్లా చూసుకొని ఒక మార్క్ పెట్టుకుందాము. ఒరిజినల్ ఒకటి, కుట్టుకొకటి, దాన్ని బట్టి మనం బాక్స్ వేసుకోవాలి. డౌట్ ఉందా ఏమన్నా? ఇలా వేసుకొని ఒక డ్రాప్ పెట్టేసుకోవాలి. కరెక్ట్ వచ్చిందా? ఇది ఒక డ్రా. దీన్ని బట్టి ఇది లైన్ వేసుకుందాం. వేసుకొని మనం ఇక్కడ పదిన్నర కదా మన చెస్ట్ లూజు, పదిన్నరకు ఒక మార్క్ పెట్టుకుందాం. మనకి ఇప్పుడు ఇది రౌండ్ కొలిస్తే తొమ్మిదిన్నర రావాలి. కరెక్ట్గా వచ్చింది, కరెక్ట్ వచ్చింది కదా. మనకి ఇది ఈ లైన్కి టచ్ కావాలి. ఈ లైన్ను బేస్ చేసుకుంటూ ఇక్కడ మళ్ళీ ఇదొక తప్పు చెప్పిన కదా, హైనెక్ బోట్ నెక్లకు వేసేటప్పుడు కంపల్సరీ ఈ ప్లేస్లో కొంచెం వెనక్కి రావాలి. వచ్చి ఈ లైన్ ఇక్కడ టచ్ కాడికి మనకి ఇదంతా. ఓకే, ఇప్పుడు ఈ లైన్ ఈ లైన్కు టచ్ అవుతుంది. ఇది ఎక్స్ట్రా కుట్ల లైన్. ఓకే, ఇది friends blouse back part, boat neck plus drop అనేది cutting thirty four inches thirty five inches వరకు మనం ఈ మోడల్ అయితే పెట్టుకోవచ్చు. మీరు వీడియో చూడండి, మీకు ఇంకా ఏదన్నా కావలిస్తే కామెంట్ చేయండి. ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను ఇప్పుడు. బ్యాక్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ దీనిపైన వేసుకొని ఇలాగ చుట్టూ డ్రా చేసుకోవాలి. డ్రా చేసి చుట్టూ ఇలాగ డ్రా చేస్తూ ఉండాలి. ఇట్లా ముడత ఎందుకు వస్తుంది నీకు? మిషన్ రాంగ్ అయిపోయింది. లేకుండా ఒకసారి మొత్తం తీసేయి మొత్తం.
చుట్టూ మొత్తం డ్రా చేసుకోవాలి. ఇది ప్రిన్స్ కట్టు. ప్రిన్స్ కట్టులో చేసేయడానికి మీకు చాలా మంది మిస్టేక్ అవుతుంది, మిస్టేక్ వస్తలేదు, ముందు బాగా కుదరదు. ఎవరికైనా కుట్టుకోవచ్చు ప్రిన్స్ కట్టు, చాలా ఈజీ మెథడ్ తోటి నేను చూపిస్తాను. అవసరం లేదు, ఇంకా తీసేసినావు కదా. అయితే ఏం చేయాలంటే దీంట్లో మార్పులు చెప్తా నేను. ముందు భాగంకి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఉన్నది కదా క్లాత్, ఉన్నప్పుడు ఊకోవాలి, లేదన్నప్పుడు అది మీది జరుపుకునేది ఉండే సరిపోతుంది, చాలు. ఇక్కడ కాదు, ఓన్లీ ఇక్కడనే షేప్ దగ్గర సరిపోతుంది. సరిపోయి ఆ తర్వాత నెక్స్ట్ ఇక్కడ ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాలి. ఈ వన్ ఇంచ్ ఎందుకు పెట్టాలో చెప్తా. ఈ వన్ ఇంచ్ పెట్టి extra one one and half inch దాకా మార్క్ చేసి స్కేల్ తోటి ఈ లైన్లకు కలపాలి. వన్ అండ్ హాఫ్ పెట్టు. ఈ మార్కును మళ్ళీ సంక పాయింట్లోకి కలపాలి, కుట్ల దగ్గర ఎక్కువ రావద్దు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి తీసేయి. ఇక ఈడ పెట్టినావా పాయింట్ ముందు నీకు మార్క్ చేసి మార్క్ చేసినావా, తీసేయి. ఇప్పుడు అది ముందు నెక్కుకి స్ట్రేట్గా లైన్ వేసి వాళ్ళ నెక్ ఎంత ఉందో చూసి అంతటా నెక్ వేసేసి పట్టే పట్టుకోవాలా అట్లా.
కుట్టుకు వదిలేసి
కుట్టు మీదకెళ్ళి ఆ లైన్ మీదకెళ్ళే తిరగాలి, కిందికి రా, ఇంకా కిందికి వస్తుంది, ఇంకా కొంచెం చాలు, అంతే. మార్క్ చేసేసుకో చేసుకో దాన్ని కలిపేసి బాక్స్ లాగా. రౌండ్ నెక్కే కాబట్టి రౌండ్ గీసేసి
ఇది కుట్టుకి ఇది
సేమ్ కట్ చేసి
సేమ్ కట్ చేసి.
చాలు ఇంకా. ఓకేనా, నెక్ అయిపోయింది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి చంక దగ్గర చేంజ్ చేయాలి. ఇక్కడ ఇంకో హాఫ్ ఇంచ్ జరపాలి. జరిపి పైన నుంచి లైన్ పెద్ద స్కేల్ తోటి క్రాస్లో ఒక లైన్ వేసి హాఫ్ ఇంచ్ పైనుంచి మొత్తం పైన నుంచి అట్లా క్రాస్లా ఇక్కడ సేమ్ ఉండాలి, ఇక్కడికి వచ్చేసరికి క్రాస్ రావాలి. ఈ లైన్ కలిపేసి ఎప్పుడు కానీ నువ్వు బ్లౌజ్ తీసేసినావు, బ్లౌజ్ ఉన్నప్పుడే సంక రౌండ్ దాన్ని గీసుకోవాలి. గీసుకుంటే ఈజీగా అర్థమవుతుంది. లైన్లు కొట్టినావు కానీ రౌండ్ గీయలే. వెనకది ఎంత ఉంది దానికంటే మనం హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకుంటున్నాం అని తెలిసిపోతుంది కదా. ఈ రౌండ్ గీయి ఇట్లా.
అది తీసేసి ఇప్పుడు మనము దీనికంటే హాఫ్ ఇంచు డౌన్ చేసుకోవాలి. దీనికంటే హాఫ్ ఇంచు డౌన్ చేసుకోవాలి, లోతు తీయాలి హాఫ్ ఇంచు. ఇప్పుడు ఇది ఇక్కడ కలవాలి, ఇది లైన్లకు కలవాలి. లైన్ బయట పోకుండా లోతు తీసేస్తుంది షేప్. ఇది ఇక్కడికే కలవాలి, ఇంకా కిందికి లైన్కి. ఇప్పుడు అది కట్ లోతు పాయింట్ అయిపోయింది. మంచిగా తీసేసే లోతు పాయింట్. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి, లోతు పాయింట్ అయిపోయిన తర్వాత మనము ప్రిన్స్ కట్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చాలా మందికి డౌట్ వస్తుంది. ప్రిన్స్ కట్ మార్క్ చేసుకునేటప్పుడు వాళ్ళు బ్లౌజ్ ఇచ్చినప్పుడైతే బ్లౌజ్ కొలుసుకుంటారు. ఇది ప్రిన్స్ కట్ కట్ చేద్దామా, నార్మల్గా షేప్ పట్టి కట్ చేద్దామా?
షేప్ అంటే బాగుంటుంది. డీప్ పెట్టుకున్న
షేప్ పట్టే బాగుంటుందా? సరే షేప్ పట్టే కట్ చేద్దాం. అది ఎక్కడ దొరికితే అక్కడ పెట్టద్దు, పెట్టు. అది ఎక్కడ ఆడ ఆడ పెడుతున్నావు, ఎట్లా పెడుతున్నావు? ఇక్కడికి వెళ్ళి చూసుకొని పెట్టుకోవాలి.
ఆ. ఆహా, అదే చూస్తున్నా కానీ నేను ఇక్కడికి వస్తే మార్కు పెట్టుకొని తర్వాత లైన్ తీసుకుందాము అని.
అదే కానీ నేనేం చెప్పేదంటే ఫస్ట్ హుక్స్ పట్టి నుంచి మార్క్ చేసుకోవాలి. ఇది మీరు ప్రిన్స్ కట్ ప్రిన్స్ కట్ కాదు కదా చేంజ్, మీరు ఇప్పటిదాకా ప్రిన్స్ కట్ చెప్పిండ్రు ఇప్పుడు అంటారు కదా. ఇది ఏ కటింగ్ అయినా హై నెక్ ఫాలో అయినప్పుడు, అంటే ఓ అదేమంటారు boat neck follow అయినప్పుడు ముందు నెక్ డీప్ దిగినప్పుడు ఏ బ్లౌజ్కైనా ముందు క్రాస్ పట్టి పెట్టుకో, ప్రిన్స్ పట్టి పెట్టుకో, ఈ ప్రాసెస్ అయితే సేమ్ ఉంటుంది.
Boat neck
ఈ ప్రాసెస్ కూడా కొంతమందికి సేమ్ ఉంటుంది, సేమ్ ఉంటుంది ఇది. దీనివల్ల నేను మీకు కొంచెం ట్రిప్ లాగా చెప్పిన, ప్రిన్స్ కట్ కాదు, వాళ్ళ కొలత బ్లౌజ్ చూస్తే ఇది ఉంది, సరే ఇలాగే కట్ చేద్దాం, ఇదైనా అదైనా సేమ్, దీన్ని ఎట్లా కట్ చేయాలనో చూపిస్తాను. నెక్ వరకు కరెక్ట్ పెట్టుకున్నా. ఇప్పుడు నెక్ నుంచి ఇటుకి డాట్ పెట్టుకో ఫస్ట్, అక్కడ సైడ్ నుంచి పెట్టు, నాకు కనబడుతుంది ఇట్లా. కరెక్ట్ ఎక్కడుంది? ఆ లైన్ మీద పెట్టు. కరెక్ట్ ఇక్కడ ఉంది. దానికంటే ఎంత దించుకోవాలి మనం? వన్ ఇంచ్ దించుకోవాలి.
వన్ ఇంచ్ ఇక్కడ కుట్టుకి ఇక్కడ
ఎందుకు వన్ ఇంచ్ దించుకోవాలి? క్రాస్ పట్టి కుట్టుకు కలిపి వన్ ఇంచ్ దించుకోవాలి. వన్ ఇంచ్కు మార్క్ వేసి గట్టిగా తీసే క్లాత్ ఇక తీసే హుక్స్ పట్టి పట్టుకో. మళ్ళా హుక్స్ పట్టి నుంచి ఉండు, హుక్స్ పట్టి నుంచి షేప్ వాళ్ళది షేప్ వచ్చే పాయింట్ వరకు ఎంత ఉంది ఇట్లా చూసుకోవాలి. మినిమం ఎంత ఉంటుంది టేప్ తోటి చూపి నాలుగు నాలుగున్నర ఉంటుంది లాగుని బట్టి. కొంత ఒక ఆమె అడిగింది అందరికీ నాలుగు ఇంచులేనా అని. అందరికీ నాలుగు ఇంచులు ఉండదు, కొంతమందికి చేంజ్ అవుతుంది. ఏమైతే నాలుగున్నర ఉంది ఎగ్జాక్ట్గా చెప్పాను కదా.
నాలుగున్నర.
ఒక ఆమె కామెంట్ అడిగింది అందరికీ ఫోర్ ఇంచేనా అని. అందరికీ ఫోర్ ఇంచ్ ఉండదు, లావును సన్నంను బట్టి ఉంటుంది అని చెప్పిన కదా. మీడియం సైజ్ వరకు అయితే కంపల్సరీ నాలుగు నాలుగు ఇంచులు ఉంటుంది, అది ట్వెల్వ్ ఇంచు.
ఇక్కడికి వచ్చిందా? నువ్వు పైనుంచి పెడితే పైనుంచి పెట్టింది కాదు అది, నేను ఇక్కడ నుంచి పెట్టి
ఉమ్. ఆహా, ఇక్కడికి వెళ్ళి పెట్టింది ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది.
పైనుంచి పెట్టి ఇప్పుడు షేపు పైనుంచి షేప్ పెట్టు, ఆమె బ్లౌజ్ ప్రకారం పెట్టు.
అది
పైనుంచి షేప్ అది పట్టుకొని అక్కడ నుంచి పెట్టు. చాలా మందికి ముందు ఉక్సు పట్టి కాజపట్టి కుట్టిన తర్వాత వెనక భాగంకు ముందు భాగంకు తేడా అవుతుంది చూడు, ఆ తేడా కాకుండా ఈ ప్రాసెస్ ఫాలో కావాలి.
ఇది ఇక్కడ పెట్టుకోవాలి కదా.
ఇది ఎట్లా అయ్యింది, ఎంత చిన్న పెట్టినా ఎట్లుంది వీళ్ళకి, మనకు ముందు భాగం వెనక భాగం కొలుద్దాం. సేమ్ ఉంది, సేమ్ ఉంది, మళ్ళీ కిందికి దించలేరు, లా ఉంది, డాట్ చిన్న పెట్టిండ్రు, అది ఎట్లా సాధ్యం? ఇది సేమ్ ఎట్లా వస్తుంది? ఇది మనకు డాట్ వేసినాక ఇది చిన్నగా కాదా అవుతుంది కదా.
ఉమ్.
మరి అది కాకుండా ఇది పెంచుకోవాలి.
ఇది పెంచుకున్నాం కదా అక్క మనం ఆల్రెడీ.
పెంచుకున్నాం కదా, దానికి సేమ్ అవుతుంది. ఇప్పుడు ఇది మిగతాది ఎంత డాట్ పెట్టుకుంటామో అంత డాట్ మందం ఇక్కడ సైడ్ పెరుగుతుంది, అంతే. ఇప్పుడు ఇట్లా పెట్టేసుకో, ఇదాన్ని ఈడికి కలుపు, ఇక్కడ మళ్ళీ మైనస్ టూ ఇంచెస్ చెయ్యు బ్యాక్ సైడ్ ఇళ్ళకెళ్ళి ఒరిజినల్ లైన్లకెళ్ళి ఆ లైన్ ఆ లైన్ కలిపేసి, ఈ లైను ఇది లైను స్కేల్ తోటి కలిపి ఇది షేప్ కలిపేసి దీన్ని కలిపేసినావు కదా.
ఉమ్.
ఎప్పుడైనా లాజిక్ ఆలోచించాలి, ఈ మైనస్ టూ ఇంచెస్ పెట్టినాం కదా, దీనికంటే పైకి ఉంటే షేప్ కుదరదు అస్సలు బ్లౌజ్.
ఉమ్.
కరెక్ట్ లైన్ మీద కన్నా రావాలి ఈ షేపు.
ఉమ్.
కిందికి వచ్చినా బేఫికర్ కానీ పైనకు ఉండొద్దు,
ఇప్పుడు ఆమె పైకే వచ్చింది కదా, ఎంత ఇక్కడ వరకే వచ్చింది.
మనం పైన ఉంచుకోవద్దు, కిందికే రావాలి, లైన్ మీదకే రావాలి, లైన్ మీదకి తెచ్చుకోవాలి మనము.
ఆ.
దాన్ని కరెక్ట్ బేస్ చేసుకోవాలి, లేకపోతే క్రాస్ పట్టే కొంచెం హైట్ ఉండడం వల్ల కిందికి ఉండడం వల్ల పెద్దగా వస్తుందేమో, క్రాస్ పట్టే రెండున్నర ఇంచు పెట్టుకోవాలి.
ఉమ్. బాయ్ అంటే.
బాయ్ కట్ చేసి ఇంకా చూడండి, మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి. ఇప్పుడు ఈ నెక్కుకి మనం ఒక్కటి ఈ నెక్ కట్ చేసినప్పుడు, ఈ నెక్ హై నెక్ అదే బోట్ నెక్ కట్ చేసినప్పుడు లాజిక్ ఏంటంటే ఈ నెక్ పెద్దగా బ్రాడ్గా అనిపిస్తుంది కదా, ఇక్కడ మళ్ళీ హాఫ్ ఇంచ్ ఇలా తీసేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
కుట్టేటప్పుడు ఇట్లా కొంచెం క్రాస్లో కుట్టాలి. ఇంకో ఇది మాత్రం కొంచెం క్రాస్లో తీసుకోవాలి. దీనివల్ల మనకు నెక్ అనేది రావాలి కొంచెమే.
ఇక్కడ ఇక్కడ నుంచి ఇట్లా ఇట్లా రావాలి కదా కొంచెం.
ఇక్కడ ఉక్స్ పట్టి కుట్టేటప్పుడు కుడితే మనకు నెక్ అనేది పెద్దగా అనిపించదు ముందుకు. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు అయితే video back part front part అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో చివరి వరకు చూడండి. కంపల్సరీ మీకు ఏదన్నా కావాల్సితే కామెంట్ చేయండి. Okay, bye friends.